మనోళ్ళందరూ మనోళ్ళందరూ చాలా మర్యాదగా మాట్లాడిరు కానీ నాకు అంత మర్యాద లేదు రేవంత్ రెడ్డి అంటే చాలా చాలా మర్యాదగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు మర్యాద ఎవరికి ఇయ్యాలంటే మర్యాద నొని ఇయ్యాలి మర్యాద కొద్దిగా మానము సిగ్గు శరము నొనికియ్యాలి ఈయనకి ఏమి లేవు కాబట్టి యశ్వంటి మనిషికి జర ఎంకెళ్ళి వెళ్ళి మీ ఫోటోలో పిచ్చి పాడుగా నాకు పేరు పేరున ఈరోజు ఈ రైతు ధర్నా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న రైతన్నలకు ఆడబిడ్డలకు ఈ కార్యక్రమానికి ఇవాళ స్ఫూర్తినిచ్చి ఇక్కడ కందుకూరు చౌరస్తాలో ఇంత పెద్ద ఎత్తున రైతు ధర్నా నిర్వహిస్తున్న రాణి రుద్రమకు వారసురాలు మా అక్క మాజీ మంత్రి ఇవాళ రేవంత్ రెడ్డి అనేట ఆయన ఎంత కష్టపెట్టినా నాలుగున్నర గంటలు శాసనసభలో నిలుచోబెట్టినా ఏది ఏమైనా సరే నేను ప్రజలతోనే ఉంటా అని చెప్పి ఇవాళ వీరోచితంగా మా అందరికంటే గొప్పగా పోరాటం చేస్తున్న శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి గౌరవనీయులు పెద్దలు శాసన మండలి సభ్యులు మాజీ ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ మహమూద్ అలీ గారికి రంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఇబ్రహీంపట్నం మాజీ శాసనసభ్యులు అన్న మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారికి శాసన మండలి సభ్యురాలు పెద్దలు గౌరవ దివంగత మాజీ ప్రధానమంత్రి భారతరత్న శ్రీ పివి నరసింహారావు గారి ముద్దుల బిడ్డ మన శాసన మండలి సభ్యురాలు గౌరవనీయురాలు శ్రీమతి సురభి వాణిదేవి గారు షాద్ నగర్ మాజీ శాసనసభ్యులు అన్న అంజయ్య యాదవ్ గారు మొన్ననే మన భువనగిరి పార్లమెంట్ నుంచి పోటీ చేసిన అన్నగారు పెద్దలు క్యామ మల్లేష్ గారు కల్వకృతి మాజీ శాసనసభ్యులు అన్నగారు జయపాల్ యాదవ్ గారు తమ్ముడు మహబూబ్ లో ముఖ్యమంత్రి సొంత జిల్లాలో శాసన మండలి ఆయన ముఖ్యమంత్రి అయినాక శాసన మండలి సభ్యుడిగా గెలిచిన తమ్ముడు నవీన్ రెడ్డి గారు వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు వికారాబాద్ మాజీ శాసనసభ్యుడు సోదరుడు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు కొడంగల్లో గతంలో రేవంత్ రెడ్డిని ఓడగొట్టి మొన్న స్వల్ప తేడాతో అక్కడ ఓడిపోయినా అక్కడి ప్రజల్లోనే ఎల్లవేళలా ఉంటున్న సోదరులు మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి గారు పరిగి మాజీ శాసనసభ్యులు అన్న కొప్పుల రెడ్డి గారు గౌరవనీయులైన పెద్దలు అన్నగారు ముషిరాబాద్ శాసనసభ్యులు అన్న ముఠా గోపాల్ అన్నగారు మా తమ్ముడు యువ మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే పట్లోళ్ళ కార్తిక్ ఇంద్రారెడ్డి గారు సోదరి రజనీ సాయిచంద్ గారు చిల్కమరి నరసింహ గారు ఇంకా మా సోదరుడు విక్రమ్ రెడ్డి గారు ఇంకా మా వంగేటి లక్ష్మారెడ్డి గారు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షుడు జయేందర్ గారు అదేవిధంగా వేదిక మీద నేను పేర్లు అయితే చెప్పలేదు వాళ్ళందరూ దయచేసి మనసులో తిట్టుకొని బయట తిట్టొద్దని కోరుతూ పాత్రికేయ మిత్రులు పేరు పేరున కందుకూరులో హాజరైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారం హృదయపూర్వకంగా స్వాగతం రేవంత్ రెడ్డి ఎలక్షన్లకు ముందు ఏమేమి మాట్లాడినో ఒక్కసారి యాద్ చేసుకోండి ఏమన్నాడు అన్నాడు అందరు ఊరుకుంటే ఓన్రి కేసీఆర్ లక్ష రూపాయలు రుణం మాఫీ చేసినా అనుకుంటా నాకే ఓట్లు నాకే అనుకుంటున్నాడు లక్ష రూపాయలు మాఫీనోళ్ళు కూడా అర్జెంట్గా బ్యాంకుకు ఓన్రి పోయి రెండు లక్షలు తెచ్చుకోండి నేను వస్తేనే ఉన్నా డిసెంబర్ ఎనిమిది దాకా తెచ్చుకోండి తొమ్మిది తారీఖు రోజే సోనియా గాంధీ బర్త్డే అదే రోజు మొదటి సంతకం ముఖ్యమంత్రిగా పెడతా ఒక్కటే సంతకంతో రెండు లక్షలు రుణం మాఫీ చేస్తా అన్నాడు ఎప్పుడు పోయిన ఏడాది డిసెంబర్ తొమ్మిది అయిపోయిందా రుణమాఫీ మొత్తం అయిపోయిందా సంతకం అయిందా డిసెంబర్ తొమ్మిది పోయిందా జనవరి తొమ్మిది పోయిందా ఫిబ్రవరి మార్చు ఏప్రిల్ మే జూన్ జూలై ఆగస్టు సెప్టెంబరు అక్టోబరు అక్టోబర్ తొమ్మిది వస్తాను అంటే పది నెలలు నిండదు అందుకు వచ్చింది పది నెలలు పోయింది మొదటి రోజు సంతకం అన్నాడు సరే మొదటి రోజు సంతకం అన్నాడు ఆ సెక్రటేరియట్కి వచ్చిండు వచ్చి ఇక్కలించుకుంటే ఏం చెప్పిండు ఇగో నేను ఇక్కడ లంక బిందులు ఉంటాయనుకొని వచ్చినా మరి ఇక్కడ లంక బిందెలు లేవు అనుకుంటే ఇక్కలిస్తాను నాకు నిలవ కడుతా మీరు కందుకూరలు అందరూ హుషారు మీరు బాగా మీరు చెప్పాలి లంక బిందెల కోసం ఎవడు తిరుగుతాడే ఎవరు ఎవడన్నా ముఖ్యమంత్రి అడుగుతాడ లగ్గబిందెలు ఉన్నాయా అని సెక్రటేరియట్లా సెక్రటేరియట్లా కాయిదాలు ఉంటాయి కంప్యూటర్లు ఉంటాయి అధికారులు ఉంటారు ప్రభుత్వ పరిపాలన యంత్రాంగం ఉంటుంది గాడ లగ్గబిందెలు ఉంటాయి ఎక్కడన్నా అవకాశం బుద్ధి అది డిసెంబర్ తొమ్మిది నాడు సరే ఎరకలేదు కొత్తోడు కదా తెలియదు ఇది వరకు ఎన్నాడు అనుభవం లేదు మా సభితక్క లెక్క మంత్రి పదవి చేసినోడు కాదు ఇదివరకు అనుభవం లేదు నేర్చుకుంటాడు తీ అనుకున్నాం మొత్తం దిరుగుడు మొదలు పెట్టిండు యాడ దేవుడు కనబడితే పాపం దేవుడు మీదొట్టు యా పోతాడు లక్ష్మీ నరసింహ స్వామి మీద ఒట్టు పంద్ర ఆగస్టుకి ఎత్తా అన్నాడు వరంగల్ వేయండు భద్రకాళి తల్లి మీద ఒట్టు అన్నాడు ఎమ్లాడ వేయండు రాజన్న మీద ఒట్టు అన్నాడు యాడ దేవుడు కనబడితే పాపం ఆ దేవుడి మీద ఒట్టేసిండు దర్గా కూడా వేయండు ఏ దేవుడు నిర్చిపెట్టాలి ఈ దేవుడు ఆ దేవుడు కాదు అందరి దేవుళ్ళను మొత్తానికి మనుషులనే కాదు దేవుళ్ళను కూడా మోసం చేసిండు మన చిట్టినాయుడు చిట్టినాయుడు కరెక్ట్ పేరేనా చిట్టినాయుడే కరెక్టా చిట్టినాయుడు సిట్టల కనో గానీ మొత్తానికి అయితే ఈ మనిషి మొదలు చెప్పిండు తప్ప అయినది కాదు రేవంత్ రెడ్డిది కాదు ఆయన మొదలు చెప్పిండు గుంపు మేస్త్రి అంటే కడతారు కూలగొట్టరా తమ్మి గుంపు మేస్త్రి అంటాడు కడతాడు కూలగొట్టాడు వీడు కూలగొట్టేటాడు సిట్టినాయుడు నేనేం చెప్తున్నా అంటే నేనేం చెప్తున్నా అంటే ఆయన తప్పు కాదు తప్పు మనదే ఆయన కుల్లం కుల్లా చెప్పిండు ఇగో ప్రజలు రాజకీయ నాయకుల చేతులు మోసపోవాలనే కోరుకుంటారు అందుకే మేము మోసపు మాటలే చెప్తాం నమ్మి మోసపోతే వాళ్ళ తప్పుగా నాదేం తప్పు తమ్మి చూసిర్రా వీడియో మీరు చూసిర్రా అయినా చూసి కూడా ఆయన ఓట్లు కుదిరి చూడు అది గ్రేట్ చూసిన రు నమ్మిన్రు వాడు చెప్పంగా మళ్ళా నేను లంగాన రాబోయేను వాడు చెప్పంగా అయినా నమ్మిరు చూడు అది కథ మన జర్రా జర్రా మహేశ్వర పోలేలే మీరు మంచి వాళ్ళు ఎత్తం నాకే మీరు వెళ్లే కానీ మీరు ఆడబెట్టాలని గానే పెట్టి రాలని కానీ పాపం మిగతా ఊళ్ళోళ్ళు నా మీరు మా ఇబ్రాహిం పార్టీ ఏం తెలియదు పోతాడట చూస్తాడట ఎందుకు కందుకూరులో మనం చేసే లొల్లి దేశంకు తెలియద్దు ఏదన్నా చేసి రైతుల లొల్లి ప్రపంచానికి తెలియద్దు రాహుల్ గాంధీ చెవుల పడద్దు ఇది ఆయన బాధ కురిసిగా పాడుకోవాలి ఎట్లన్న చేసి ఒక్క రైతు రుణమాఫ్ ఒకటే కాదు ఎన్ని చెప్పిండు రైతు బంధు కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదిహేను ఇస్తా అన్నాడు కేసీఆర్ భూమున్నోళ్ళకు పెద్దోళ్ళకి ఇస్తాడు మల్లారెడ్డికి ఇస్తున్నాడు సబితక్కకి ఇస్తున్నాడు చిన్నోళ్ళకి ఇత్తలేడు మల్లయ్యకి ఇత్తలేడు ఇంకా వేరే వాళ్ళకి ఇత్తలేడు గాళ్ళకి ఎందుక ఇచ్చేది అని లొల్లి పెట్టిండు మరి నేను అడుగుతున్నా ఇవాళ నువ్వు అన్నావు రైతు కూలీలకు ఇస్తా అన్నావు ఎంతమంది రైతు కూలీలకు ఇచ్చినవి పది నెలల రూపాయి ఇచ్చిండే ఎవరికన్నా ఇచ్చండి అయింది మీకు అందుకూరలా రైతు కూలీలకు లేదు కౌలు రైతులకు లేదు వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పిండు నాకు నిల్వ అడుగుతా మీకు అందుకూరలు చెప్పాలి ఆ రోజు మేనిఫెస్టోలు ఏం పెట్టిండు కాంగ్రెస్ మేనిఫెస్టోలా ఇగో ఎంఎస్పి పంతొమ్మిది వందల ఎనభై మూడు దానికి అదనంగా ఐదు వందల రూపాయలు కలిపితే రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు అని పెట్టిండు ఇంకోటి ఏం పెట్టిండు ఎంఎస్పి ఇరవై ఒక్క వందల ఎనభై మూడు దానికి అదనంగా ఐదు వందలు పెట్టిండు నాకు తెలవకడుగుతా పంతొమ్మిది వందల ఎనభై మూడు ఏం పట్లది బోనస్ దొడ్డు కదా బోనస్ అని ఐదు అని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై మూడు అని పెట్టిందేమో మేనిఫెస్టోలో దొడ్లు వాడుల కోసం ఇలా బోనస్ ఎవరికి ఇస్తా అంటుండు సన్న వాడులకి ఇస్తా అంటుండు ఇంతకంటే మోసం ఉంటుందా అటు రైతులను బోనస్ పేరు మీద బోనస్ మాటలు చెప్పి మోసం చేసిండు రుణమాఫీ అన్నాడు మోసం చేసిండు రైతు బంధు పెంచుతా అన్నాడు ఉన్న రైతు బంధుకే దిక్కు లేదు ఇప్పుడే శేఖర్ రెడ్డి అన్న చెప్పిండు జంగన్న చెప్పిండు ఇగో మా రామ్ రెడ్డి అన్న చెప్పిండు ఆ వెంకటమ్మ తల్లి ఆమె చెప్పింది ఇంకా చాలామంది చెప్పిండు ఉన్నది పోయింది ఇవి అన్నీ పోయినాయి అన్న వస్త్రం కోసం పోతే ఉన్న వస్త్రం పోయినట్టు మొత్తానికి అటు కాకుండా ఇటు కాకుండా ఇటు కాకుండా పోయింది మా పరిస్థితి అని బాధపడే పరిస్థితి వచ్చింది కేవలం రైతులను మాత్రమే కాదు రాష్ట్రంలోని ప్రతి వర్గాన్ని మోసం చేసిండు ముఖ్యమంత్రి మా ఆడబిడ్డలకు చెప్పిండు ఏం చెప్పిండు ముసలు చెప్పిండు కేసీఆర్ ఇంట్లో ముసలాబన్ని ఇస్తున్నాడు ముసలాయే కన్ని ఇస్తున్నాడు కేసీఆర్ రెండు వేలు ఇస్తుండు నేను నాలుగు వేలు ఇస్తా ఇద్దరికి ఇస్తా అని చెప్పిండు ముసలోనికి ఇస్తా ముసలామికి ఇస్తా అని చెప్పిండు చెప్పిండ లేదమ్మా వస్తుందా నీకు పెన్షను వస్తలేదా పెన్షన్ లేదు ముసలోనికి లేదు ముసలహ్వకు లేదు ఉన్న రెండు వేల దిక్కులేదు రెండు రెండు నెలలకు ఎగ్గొట్టిండు అది కూడా జనవరి నెలకి కొట్టిండు ఆగస్టు నెలలకు కొట్టిండు కోడర్లకు ఇస్తా అన్నాడు ముసలోనికి ముసలాబ్బకే కాదు కోడళ్ళకి ఇస్తా నెలకు రెండు వేల ఐదు అన్నాడు కోడళ్ళ పిల్లలు అందరికి వచ్చిందా బతుకమ్మకి సూర్యలు వచ్చినాయా దసరాకు రైతు బంధు అయిందా అసలు పండుగ పండుగలే కొన్నదా గిట్లున్నది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మన చిట్టినాయుడు గారిని తెలివి గిట్లున్నది నేను మీకు చెప్పేది ఒకటే మీకు చెప్పేది ఒకటే దయచేసి ఆలోచన చేయండి ఒకటి కాదు రెండు కాదు ఆరు గ్యారెంటీలు నూరు రోజులు అన్నాడు ఆరు నూరైనా అమలు చేస్తా అన్నాడు చార్సీస్ హామీలు ఇచ్చిండు ఇందిరమ్మ ఇండ్లు కడతా అంటే ఓట్లేసిండ్రు ఉన్న ఇల్లుగులో కొడతా అంటే ఓట్లు వేయలే ఇలా ఉన్న ఇల్లుగులో కొట్టే పని పెట్టుకున్నాడు కొత్త ఇల్లుడు దేవుడు ఎరుగు కానీ ఉన్న ఇల్లు గోలు కొట్టే చక్కెరలో పడ్డాడు ఒక్క మాట దయచేసి మీరు ఆలోచించమని నేను కోరుతున్నాను ఒక్క మాట జాగ్రత్తగా ఆలోచించండి మహేశ్వరం నియోజకవర్గంలో ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ పది నెలలు ఏం సాధించింది కొత్తగా ఏదైనా ఒక్క విజయం ఇక ఫలానా పని ఫలానా కార్యక్రమం ఒక్కటే ఉన్నదా ఏది లేదు మరి కానీ రెండు జరుగుతున్నాయి ఇలా మూసీనదేట మూసీని సుందరీకరిస్తా లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతా అంటుండే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి ఒక ఆడపిల్ల లగ్గమైతే తుల బంగారం ఇచ్చేందుకు పైసలు లేవట మీకు కోడలు పిల్లలకు ఇస్తాన ఇస్తాన్న పైసలు నెలకు రెండు వేల ఐదు వందలు లేవట ముసలకి పెన్షన్ పెంచినందుకు పైసలు లేవట రైతులకు రైతు బంధు ఖాతాల ఇచ్చినందుకు పైసలు లేవట రుణమాఫీ చేసినందుకు పైసలు లేవట వీటికి పైసలు లేవట వీటికి మాత్రం పేదోళ్ళకి ఇచ్చే కాడికి మాత్రం పైసలు లేవు కానీ లక్ష యాభై వేల కోట్లు మాత్రం మూసిల మాత్రం పోస్తున్నట ఏమిటికి ఏమిటి ఎరికేనా ఇప్పుడు రైతు బంధు అనుకో మీరు ఏమైనా కమిషన్ ఇస్తారా ఆయనకి ఇయరుగా పోనీ మీరు పెన్షన్ అనుకో మీకు కమిషన్ ఇస్తారా మీరేమన్నా ముఖ్యమంత్రికి ఇయరు తులం బంగారం ఇచ్చినామనుకో నువ్వు ఏమన్నా ఇస్తావు వాళ్ళకి వెళ్ళి ఇయవు అదే మూసిని లక్ష యాభై వేల కోట్లు అనుకో ఒక ఇరవై ఐదు ముప్పై వేల కోట్లు మంచిగా దొబ్బాలే ఢిల్లీకి మూటలు పంపాలి ఒక గందుకు ఇలా మూసి పథకం పెట్టిండు నేను అడుగుతున్నా కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టిండు కేసీఆర్ గారు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం తొంభై శాతం కట్టిండు దేనికోసం కట్టేడు బ్రహ్మాండంగా నీళ్ళు ఇచ్చేందుకు మన ప్రాంతానికి నీళ్లు తెచ్చేందుకు కట్టిండు మరి మూసీతోని నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి మూసీతోని ఎంతమంది ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇస్తావు ఎంతమంది రైతులకు నీళ్ళు ఇస్తావు అసలు సమాధానం ఉన్నదానికి కాడ ఏమీ లేదు ఏందో సుందరీకరిస్తా ఏందో చేస్తా ఏందో చేస్తా ఏందో చేస్తా అంటే తప్ప ఏం చెప్తున్నా ఆయనకు కూడా తెలియదు కేవలం కమిషన్ల పిచ్చి కేవలం పైసలు దొబ్బే తందుకు పేదవాళ్ళకి ఇస్తేనేమో పైసలు రావు అదే పెద్దవాళ్ళకి ఇచ్చి ఇచ్చి బ్రహ్మాండంగా మూసి పేరు మీద బ్యూటిఫికేషన్ కాదు లూటిఫికేషన్ చేస్తే ఆ పైసలతోని మళ్ళా కాంగ్రెస్ పార్టీకి పెద్ద వాళ్ళకి డబ్బులు పంపి కురిసిగా పాడుకోవాలన్న ఆలోచన తప్ప వేరేదేం లేదు మీ అందరితోనే ప్రార్థించేది ఒకటే మా తమ్ముడు నీరటి శ్రీకాంత్ చెప్పిండు అన్న ఫార్మా సిటీ మీరు సరే మేము కొట్లాడినాం కొంతమంది మా నాడు అయినా మమ్మల్ని ఒప్పించి మెప్పించి మాకు ప్లాట్లు ఇస్తామని ఇడప్పుడు పరిశ్రమలు వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని మీరు చెప్పి పద్నాలుగు వేల ఎకరాలు ఏడేళ్ళు కష్టపడి మీరు తీసుకున్నారు ఇలా పద్నాలుగు వేల ఎకరాలలో ఉన్న ఫార్మాసిటీని ఆ రోజు ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇదే రేవంత్ రెడ్డి ఇదే బట్టి విక్రమార్క ఇదే మల్ల రెడ్డి రంగారెడ్డి కోదండ్రెడ్డి వీళ్ళే ఊరు ఊరు తిరిగి చెప్పారు ఏం చెప్పింది కందుకూరులో చెప్పినరు పక్కన ఆచారంలో చెప్పినారు ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో చెప్పారు బస్సు యాత్రలు పెట్టి చెప్పారు మేము రాగానే ఫార్మాసిటీ రద్దు రైతుల భూములు తిరిగి ఒక్క రైతు కన్నా తిరిగి భూమి ఇచ్చిండ్రా ఇచ్చారు ఎవరికన్నా ఇవ్వకుండా ఏం చేస్తుంది ఫార్మా ఫార్మాసిటీ పేరు మార్చి ఫోర్త్ సిటీ అట ఇంకోటి ఏంది ఫ్యూచర్ సిటీ అట ఉన్న సిటీకే దిక్కులేదురా అంటే భవిష్యత్తు సిటీ అట ఉన్న సిటీలోనేమో ఇప్పటికి మోరిల్ చక్కగా లేవు నల్లాలు చక్కగా లేవు వాటిని రిపేర్ చేసే ముఖ్యమంత్రి ఇలా మున్సిపల్ మంత్రి వాటిని పట్టించుకోకుండా ఫ్యూచర్ సిటీ కడతా అని చెప్పి కొత్త రోడ్లు వేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఇప్పుడే మా తమ్ముడు చెప్పిండు కొత్త రోడ్డు లేవురు మీదకెళ్ళి ఇంకా నాలుగైదుల మీదకెళ్ళి మూడు వందల ఫీట్ల రోడ్ ఆర్ చేసి ఆగమాగం చేసి అయితే ఏదో కొత్తగా పేరు సంపాదించుకోవాలని ఆలోచన ఆర్ఆర్ఆర్ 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 అనేది జాతీయ రహదారుల కింద మన ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్ల ఆర్ఆర్ఆర్ను ను మనం మనకు పైసలు పడకుండా పెద్దగా కేవలం ల్యాండ్ అక్విజిషన్ అంటే భూసేకరణ కాడికి కొన్ని పైసలు ఫిఫ్టీ పర్సెంట్ మనము మిగతాది ఫిఫ్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం చేసేటట్టు పెట్టినాం ఈ ముఖ్యమంత్రి ఏమంటాడు పేదవాళ్ళ పథకాల కాడికి వచ్చేవరకేమో పైసలు లేమంటాడు కానీ ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగంలో మాత్రం కేంద్ర ప్రభుత్వం చేయొద్దట రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుందట పదమూడు వేల కోట్లు పెట్టి ఎందుకు ఎరికేనా ఎందుకంటే ఎంకర్ రెడ్డి గారు రాష్ట్ర రాష్ట్ర రహదారుల భవనాల శాఖ మంత్రి ఆయన నియోజకవర్గము ఆయన జిల్లా కాబట్టి అక్కడ కమిషన్ల కోసం కాంట్రాక్ట్ల కోసం మళ్ళా అలైన్మెంట్ మార్చి అక్కడ తమ వాళ్ళకు సంబంధించిన భూములు కాపాడుకుంటూ కేవలం ఇవాళ కాంట్రాక్ట్ కొంతమంది అస్మదీయులకు తందుకు ఆర్ఆర్ఆర్ అలైన్మెంట్ మార్చే ప్రయత్నం చేస్తున్నారు ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ లెక్క పనిచేస్తున్నాడు రేవంత్ రెడ్డి తప్ప పొరపాటున కూడా ఇలా ఒక ముఖ్యమంత్రి లాగా మాత్రం పనిచేస్తలేడు ఆరు గ్యారంటీలు ఏమైనా రాబాయ్ అంటే దాని గురించి మాట్లాడాడు నూరు రోజులు అయిపోయింది మూడు వందల రోజులు దాటింది కదా నూరు రోజులు చేస్తా అన్న హామీలు ఏమైనాయి రుణమాఫీ ఏమైంది రెండు వేల ఐదు వందల ఏడవైంది అంటే దాని గురించి చెప్పడు మాట్లాడితే మూసి అంటాడు లేదా హైడ్రా చేయాల్సింది మూసి సుందరీకరణ కాదు మూసి గబ్బంతా ముఖ్యమంత్రి నోట్లే వాళ్ళ మంత్రుల నోట్లోనే ఉన్నది మొదలైతే వాళ్ళ నెత్తుల నిండా గబ్బు ఉన్నది దిక్కుమాలిన మాటలు దిక్కుమాలిన ఇష్టం వచ్చిన రోత ఉట్టించే మాటలు మామూలు మనుషులు మాట్లాడే మాటలు కూడా కాదు ఇడిసి ముఖ్యమంత్రి నీ గబ్బు మాటలకు నీ మంత్రుల చెడ్డ మాటలకు చూస్తా ఊరుకున్నాం చాలా రోజులు నాలుగు ఐదేళ్ళు ఇష్టం వచ్చినట్టు పిచ్చోన్లే కోరినా ఊరుకున్నాం కానీ అలా బాధ్యతలు ఉన్నావు ఇక్కడ నుంచి వదిలిపెట్టం ఆల్రెడీ నేను పరువు నష్టం దావా చేసిన ముఖ్యమంత్రి మీద కూడా తొందరలోనే పరువు నష్టం దావా వేస్తా ముఖ్యమంత్రి మీద వేస్తా నా మీద అడ్డగోలుగా మాట్లాడిన మంత్రి గారిని కూడా ఇడిచిపెట్టా క్షమాపణ చెప్పేదాకా అటు క్రిమినల్ ఇటు సివిల్ డిఫమేషన్ రెండు సూట్లు కూడా వేస్తా వదిలిపెట్టా అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా తప్పే చేయనప్పుడు ఎవరి కూడా భయపడం ఏం చేసుకుంటావో చేసుకోని మోడీకే చెప్పినాం గీ నాయుడు అంతా మనకనే మాట నేను విజ్ఞప్తి మోడీకే చెప్పినాం ఏం చేసుకుంటావో చేసుకోపోరా భయ్ గీడంతా నాకు అర్థం కాదు గీతంత తోడు ఏదో అడిమారి గుడి దెబ్బలో ఆయన పోయి కుసులో ఏ ఆవుతలేడిగా ఆడకి నేను ఎందుకు చాలా పొడుగైపోయినా పెద్దోన్న అయిపోయినా కూలగొడతా మా సవితక్క కట ముగ్గురు కొడుకులకు మూడు బిల్డింగ్లు ఉన్నాయట యాడమే చెప్పురాభాయి మేమే దగ్గరుండి కెమెరాలు పెట్టి మేమే కూలగొడతాం ఫామ్ హౌజ్లు మా సబితక్క బిడ్డ గుడి ఉందట మరిగా అది కూడా దుప్పెడితే అది కూడా కూలగొడతాం ఇంకొక మాట అంటున్నా ముఖ్యమంత్రి గారు మాట్లాడితే పేరు తీసుకుంటా కూలగొడతా అంటున్నావు నీ ఇష్టం మాకు అభ్యంతరం లేదు కానీ దయచేసి నేను ఒకటే ఒక విజ్ఞప్తి ముఖ్యమంత్రి గారికి చేసేది రేవంత్ రెడ్డి నీ కళ్ళు చల్లబడతాయి అనుకుంటే మా దగ్గర ఉన్న బిల్డింగ్లకు వాటికో వీటికో కన్నా నువ్వు శాంతిస్తావు అనుకుంటే బరాబర్ కులగొట్టు కానీ ఆడికి బంద్ అయ్యి ఆడికి కులగొట్టుడు బంద్ అయ్యి పేదోళ్ళ కడుపుల కొట్టుడు బంద్ అయ్యి మా ఇల్లు కులగొడతా నీ కడుపు చల్లబడుతుంది అనుకుంటే మా కులగొట్టు ఆడికి ఆపేయి పేదవాళ్ళై మాత్రం కూలగొట్టుడు దయచేసి ముట్టుకోకు ఎందుకంటే ఇవాళ బాధ అనిపిస్తున్నది వదికేమో రైతుల గోస ఇక్కడ ఇట్లున్నది ఊళ్ళల్లో హైదరాబాద్ పోతేనేమో ఆ మూసికాడికి పోతే పాపం ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళకేంచి వాళ్ళని ఇవాళ ఆక్రమణదారులు అంటాడు ఒకడు కబ్జాదారులు అంటాడు ఒకడు నేను నువ్వే ఇచ్చినావు కదా రాబాయి నువ్వే కాయిదాలు ఇస్తవి నువ్వే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తవి నువ్వే బిల్డింగ్ పర్మిషన్ ఇస్తవి నువ్వే నలభై యాభై ఏళ్ళకెళ్ళి వాళ్ళతోని గర్ పట్టి నలభై యాభై ఏళ్ళకి వెళ్ళి మున్సిపల్ నీళ్ళ పనులు అట్టుకోబడితే అన్ని పైసలు ఇన్ని రోజులు దొబ్బి తినదేమో గవర్నమెంట్ ఇప్పుడేమో వాళ్ళు పేద వాళ్ళందరినీ పట్టుకొని ఇవ్వ వీళ్ళు గాళ్ళు వీళ్ళకి ఏ దిక్కు లేదు బుల్డోజర్ పంపిస్తా కుల కొడతా వీళ్ళు కబ్జాకూర్లు అది ఇదని మాట్లాడుతూ ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి మోదాలు నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉంటే రెడ్డి కుంటలో కొడంగల్లోని రెడ్డి కుంటలో ఎక్కడనైతే నీ సొంత ఇల్లుందో అది కూడా కుంటలనే ఉంది దమ్ముంటే దాన్ని కూలగొట్టి పేదవాళ్ళ మీదకి రా అని చెప్పి నేను సవాల్ చేస్తా ఉన్నా మీ అన్నగారు తిరుపతి రెడ్డి ఆయన ఇల్లు దుర్గం చొరువు పిఎల్ ఉంది మూలాలు దాన్ని కూలగొట్టు దమ్ముంటే గివ్వి గులగొట్టు నీకు అంతా ఇంకా కడుపు మంట చల్లారకపోతే మాకేమన్నా ఉంటే మావి కూడా కూలగొట్టు కానీ పేదవాళ్ళ ఇళ్ళ మీదకి పోకు అనే మాట నేను ఆయనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా నీకు పైసలు కావాలి కమిషన్లు కావాలి రాహుల్ గాంధీకి పంపాలి కుర్చీ కాపాడుకోవాలి మాకు నీ బాధ అర్థమవుతుంది నీకు అంతగానం పైసలు పిచ్చి ఉంటే నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలం చందాలేసుకుంటాం గణేష్ కు చందాలు వేసుకున్నట్టు చందాలేసి నీ మొకాన కొడతాం కానీ పేదవాళ్ళ కడుపు కొట్టుడు బంద్ చేయనమాట చందాలు ఇయరాయని మీరు అందుకు ఐదు పది రూపాయలు ఎక్కువేం కాదు రేవంత్ రెడ్డికి ఐదు పది రూపాయలు ఇచ్చి ఢిల్లీ కమిషన్లు పంపుకో నీ కుర్సి కాపాడుకో అని చెప్పి అవసరమైతే నాలుగు కోట్ల మంది జోలు పట్టి చందాలడుకొని ఢిల్లీకి కప్పం కట్టాలి కదా మరి ముఖ్యమంత్రి పదవి కాపాడుకోవాలంటే అందుకే ఈ పనులన్నీ చేస్తున్నాడు నేను ఒకటే మీ అందరికీ కూడా చేసే విజ్ఞప్తి మనం గట్టిగా ఉన్న రోజు రేవంత్ రెడ్డి ఏమనుకుంటుండంటే ప్రజలు పిచ్చోళ్ళు ఇలా అన్ని మర్చిపోతారు మొదటి సంవత్సరంలో అయ్యేళ్ళ లొలి పెడతారు మళ్ళీ ఆఖరి సంవత్సరంకి వచ్చే వరకు మళ్ళా నేను తిగట్టి పిల్లటి మాటలు చెప్తా మర్చిపోతారు ఆయన పోయిన సార్ తులం బంగారం అన్న ఈసారి మా ఆడపిల్లలు అందరినీ కలిసి ఆయన పత్తుళ్ళ బంగారం ఇస్తా అని చెప్తా నమ్ముతారు ఆయనంతా మళ్ళీ నాకే గుద్దుతారు అనుకుంటాను ఇంకొక మాట చెప్తున్నాడు అందరికీ ఏ వంద రోజుల్లో అని చెప్పినా కానీ ఆఖరి వంద రోజులలో ఇస్తా ఇప్పుడు ఏం తొందరగా ఉన్నది నాకు ఆఖరి వంద రోజుల ఇస్తేనే ఓటు గుర్తుపెట్టుకుంటారు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు ఇవ్వాలని మాట్లాడుతున్నాడు నేను ఒక్కటే మీ అందరికి విజ్ఞప్తి చేసేది మా ఆడబిడ్డలకు ముఖ్యంగా తారీఖు రాసి పెట్టుకోండి మొదలు వంద రోజులలో ఇస్తా అన్నాడు ఆ తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు అయితే లేట్ చేస్తుండో మొత్తం మిత్తితో సహా ఇవ్వాలి ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉన్నాడో రాసుకోని ముసలి ఎన్ని వేలు బాకీ ఉన్నాడు ఆడపిల్లలకు ఎన్ని తులాల బంగారం బాకీ ఉన్నాడు రైతులకు రైతు బంధు ఎంత బకాయి ఉన్నాడు ఇంకా ఇంకా యువలోవులకి ఏమేం బకాయి ఉన్నాడో రాసి పెట్టుకోండి మొదలు పెట్టిన రోజు అడగాలి ముఖ్యమంత్రిని ఏమయ్యా మరి వంద రోజుల మొదలు పెడతా అన్నావు గిన్ని రోజులకు ఇంకా ఏం దిక్కు లేదు అతి లేదు గతి లేదు ఏం సంగతి అని అడగాలి హుషారు కావాలి మనం ఇట్స్ పెట్టొద్దు అగో బతుకమ్మ సీరియల్ అంటుడు మా తమ్ముడు బతుకమ్మ సీరియల్ ఎక్కడ తమ్ము ఆయన ఇంట్లో ఉన్న సీరియల్ ఎక్క పోతుంది ఆయన గొప్పోడు బతుకమ్మ సీరియల్ అయితే రావు బాబు ఎప్పుడో పోయినాయి ఒక సీరియల్ కాదు రెండు సీరియల్ ఇస్తా అన్నాడు మహిళలకు నేను మహిళలకు చూసి రాది ఒక్క చీర కాదు రెండు చీరలు ఇస్తా అన్నాడు మరి బతుకమ్మ పండుగ గురించి వరకు చీర లేదు ఆ గడికి బతుకమ్మ కుంటలలో నీళ్లు సాఫ్ చేసి కొద్దిగా మంచిగా చేద్దామంటే ఊళ్ళల్లో పంచాయతీలలో పైసలు కూడా లేవు ఒకట్లాంటి పరిస్థితి అలా ఈ రాష్ట్రంలో ఉన్నది మీరు చూసిండ్రు సబిత సబితక్క శాసనసభలో మాట్లాడితే బరదాష్ అయితే లేదు ఆయనకు బరదాష్ గాక నోటికొచ్చినట్టు అవమానించు నిజంగా మా కండ్లలో నీళ్ళు తిరిగినాయి ఆ రోజు నాలుగున్నర గంటలు సబితక్క సునీతక్క కోవలక్ష్మక్క ముగ్గురు ఆడబిడ్డలు మేమేమో బయట కొట్లాడుతుంటే ముగ్గురు ఆడబిడ్డలు నాలుగున్నర గంటలు నిలబడే ఉన్నారు నాలుగున్నర గంటలు నిలబడితే మొత్తం కాళ్ళు రెక్కలు గుంజాయ గుంజిత కూడా ఒక్క నిమిషం మైక్ ఇయ్యాలి ఒక గంత దయలేనుడు ముఖ్యమంత్రి ఆఖరికి దిక్కులేక కింద కూస్తున్నారు పోయి కింద ఏడా అసెంబ్లీలో కింద కూలబడ్డారు కూలబడి ఇక్కడ నుండి నిరసన చెప్తే ఇంటరేమో అని కూలగడితే కూలబడితే ఆడబిడ్డలనే కనికరం లేకుండా ఆడబిడ్డలు మన ఆడబిడ్డలను గౌరవించాలనే సంస్కారం లేకుండా అందుకే ఆ రోజు అక్కన్నది నేను ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసినా ఏ ముఖ్యమంత్రి ఉన్నా అక్కడ కేసీఆర్ ఉన్నా రాజశేఖర్ రెడ్డి ఉన్నా నన్ను ఈ పాటికి పేల్చి గుసోబెట్టి అమ్మా నువ్వు మాట్లాడు నీకేం కావాలో చెప్పని చెప్పి మా బాధింటుండే కానీ ఈ దుర్మార్గుడు ఈ కిరాతకపు నాయకుడు మాత్రం అట్లా లేడండి ఈ మనిషి మామూలుడు కాదు ఈయన గుండె రాతి గుండె అని మాట్లాడింది నేను అందుకే చెప్తా ఉన్నా ఇట్లాంటి మనుషులకు కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టే సమాధానం చెప్పాలి తప్ప మర్యాదగా సమాధానం చెప్తే నడవదు మేము చూస్తున్నాం అన్ని మొన్న చూసినావు ఒక నిజంగా చెప్తున్నా ఆ తిట్లు ఇంకొక ఇంకొక ముఖ్యమంత్రి ఇంటనే అయితే దుంకి చచ్చిపోతుండే ఓ మాడుగుల పెద్దమ్మ ఆమె పేరు ఎందుకు నాకు తెలియదు కానీ మాడుగులు ఆమె మీరు చూసి లేదు ఆ వీడియో ఓ ఎర్రసూడో కట్టుకుంది పెద్దమ్మ ఏమా తిట్లు తిట్టింది అమ్మతోటి చెప్తుంది నన్ను గిన్నట్లా తిట్టింటే నేనే అన్న దుంకి అంత చచ్చిపీంటే ఎందుకు రాబా ఈ రాజకీయమని అరే రే అరేరే ఏం తిట్లు అవి ఏం తిట్లు అవి నేను అడిగినా నాకు తెలివాక మరి ఇట్లెట్లా తిట్లబట్టి ముఖ్యమంత్రి అనే భయం లేకుండా పోయింది మనోల్ల కంటే నీకు అర్థమైతే లేదు అన్నారు ఏం అర్థమైతే లేదండి ఆయన ఏ భాషలో మాట్లాడితే ఆయనకు అర్థమవుతుందో గా భాషలు చెప్తున్నారు ఎందుకంటే ఆయన భాష గట్లే ఉన్నది కాబట్టి ఆయన గదే భాషలు చెప్తారు సమాధానం గట్లే ఉంటుంది అని చెప్పారు ఎందుకంటే సామాన్యులను మోసం చేసే కొలు తప్పించుకోలేము ముఖ్యమంత్రి కదా సరే నీ చుట్టూ కార్లు నీ చుట్టూ పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి ఎవడేం చేయలేడు అనుకుంటున్నామేమో దమ్ముంటే ముఖ్యమంత్రి గారు సెక్యూరిటీ సెక్యూరిటీ లేకుండా ఊళ్ళెళ్లకు రా ఏమనుకుంటున్నారు రైతులు తెలుస్తుంది మేము ఏం చేసిన రుణమాఫీ అయిపోయిందని అది ముఖ్యమంత్రి చెప్తున్నాడు మేమేమన్నాం మరి పూలంప నీ మీ అచ్చంపేట నియోజకవర్గంలో నీ సొంత ఊరున్నది కొండారెడ్డి పల్లి ఇకల దగ్గరనే ఉంటుంది అక్కడ పోదాంపా అని అడిగినాం మీ ఊర్లో అయిందలే సుద్దంపా అని అడిగినాం మీ కొడంగల్ పోదామా అని అడిగినాం ఇక మా నరేందర్ రెడ్డి అన్నైతే కొడంగల్ వివరాలన్నీ తెప్పించిండు రెండు మండలాలు భూమరాజుపేట దౌలతాబాద్ అని రెండు మండలాలు ఉంటాయి మొత్తం తెప్పించి మొత్తం మేము ప్రెస్ ముంగట పెట్టినాం ఎక్కడ రాష్ట్రంలో రుణమాఫీ కాలే ఒకసారి యాజ్ చేసుకోండి డిసెంబర్లో ఇదే ముఖ్యమంత్రి చెప్పిండు మొత్తం రుణమాఫీ కోసం నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అవసరం పడుతుందని ఇదే ముఖ్యమంత్రి చెప్పిండు నలభై తొమ్మిది వేల కోట్లకెళ్ళి తెల్లారో మర్నాడో స్టేట్మెంట్ ఇచ్చిండు యా ఏమున్నదా ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు ఇచ్చేయొచ్చు అన్నాడు రేవంత్ రెడ్డి నలభై తొమ్మిది వేల కోట్లకెళ్ళి తెల్లారో వరకు ఎనిమిది వేల కోట్లు ఆయన కొట్టిండు నలభై వేల కోట్లు చేసిండు ఎనిమిది తొమ్మిది వేల కోట్లు ఎగరగొట్టిండు మళ్ళీ మూడో రోజుకు మూడో రోజుకే క్యాబినెట్లో పెట్టిండు క్యాబినెట్లో నలభై వేల కోట్ల నుంచి ముప్పై ఒక్క వేల కోట్లు చేసిండు మళ్ళీ తొమ్మిది వేల కోట్లు కొట్టిండు మళ్ళీ బడ్జెట్ పెట్టిండు శాసనసభలో బడ్జెట్ పెడితే ముప్పై ఒక్క వేల కోట్లకెళ్ళి ఇరవై ఆరు వేల కోట్లు అయిపోయింది ఓ ఐదు వేల కోట్లు అక్కడ ఎగిరిపోయింది ఆడికి వెళ్ళి మళ్ళీ చూస్తే పంద్ర ఆగస్టు నాటికి ఎన్ని ఇచ్చినవరా అంటే పద్దెనిమిది వేల కోట్లు అన్నాడు మళ్ళీ ఎనిమిది వేల కోట్లు కొట్టిండు తెల్లారో మర్నాడో వాళ్ళ ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు బట్టి విక్రమార్క గారు చెప్పిర్రు ఏ పదహారు వేల ఎక్కడి మన ఎక్కడి మేము ఇప్పటిదాకా కట్టింది ఏడు వేల ఐదు వందల కోట్లే అని చెప్పిండు అంటే యాడ నలభై తొమ్మిది వేల కోట్లు యాడ ఏడు వేల ఐదు వందల కోట్లు చారానా కూడా కాలే చారానా కూడా చేయలే కానీ చారానా కోడికి బారానా మసాలా అన్నట్టు బిల్డప్ మాత్రం ముఖ్యమంత్రి గారు తెల్లారు లేస్తే ఓహో ఆహో రణుమాసి అయిపోయింది చేసేసిన అదైపోయింది ఇదైపోయింది అయిపోయింది మళ్ళొక్కసారి చెప్తున్నా ముఖ్యమంత్రి ఇలా కందుకూరులో చూస్తున్నావు రేపు ప్రతి ఊర్లో చూస్తావు తెలంగాణలో ఎక్కడనే కాంగ్రెస్ నాయకుడు తిరగలేని రోజులు వస్తాయి కందుకూరు నాకు అత్యంత ప్రీతిపాత్రమైన మండలం నాకు ఇది ఎందుకంటే నాకు బాగా గుర్తుంది ఇప్పుడు వచ్చినప్పుడు కూడా సవితకు చెప్తుంటే మా గణేష్ రెడ్డి అన్న కనపడ్డాడు ఇంతకుముందు ఇక్కడనే దాసర్లపల్లె కేసీఆర్ గారికి ఇక్కడనే మంచి తోట ఉండే దాసర్లపల్లెల చాలా దగ్గర ఇక్కడ దూరం కూడా ఉండదు నాకు తెలిసి మూడు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది ఇక ఆ దాసర్ల పల్లెల కేసీఆర్ గారు అప్పట్లో నేను చెప్పేది పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు ప్రాంతంలో అప్పట్లోనే సార్ ఇక్కడ పపాయ పండి ఇస్తుండే ఆ పొప్ప పొప్పడి పండు పపాయ ఒకటి వాటర్ మేలా నోటి పండిస్తే నేను రోజు వచ్చిపోతుంటే కానీ అప్పుడు రోడ్ చిన్న సింగిల్ రోడ్ ఉండే రోజు వచ్చిపోతుంటే మేము దాదాపు రోజు లేకపోతే వారానికి రెండు మూడు సార్లు అన్నా వచ్చి తోటకాడికి వీళ్ళని మాట్లాడా వాళ్ళని మాట్లాడా ఆ పల్లెల్ని సార్ ఉండేది ఎక్కువ కాలం కాబట్టి కేసీఆర్ గారికి ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంది కాబట్టే సవితక్క ఒక్క మాట చెప్తే కందుకూరు మీదకెళ్ళి మెట్రో తీసుకపోతా హైదరాబాద్ ఫార్మా సిటీకి అని చెప్పి కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నాడు కానీ రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు కందుకూరు వద్దట ఆ కిలో అటు కిలో కింది వెళ్ళి తీసుకుపోతాడు రేవంత్ రెడ్డి గారు ఆనాడు కేసీఆర్ గారు మరి ఇక్కడికి వచ్చినారు సతక్క మాట అడిగితే ఇదే కందుకూరులో మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసిండు మహేశ్వరం నియోజకవర్గానికి ఒకటే ఒక్క మాట మీదకెళ్లి దగ్గర దగ్గర రెండు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసిండు రేవంత్ రెడ్డి రాగానే సవితక్క మీద కోపంతో కేసీఆర్ గారి మీద కోపంతో ఆ రెండు వందల కోట్లు బంద్ చేసిండు వెంటనే రద్దు మెడికల్ కాలేజీ రద్దు మెట్రో రద్దు ఎవడన్నా మనసు గెలుచుకోవాలనుకుంటే కేసీఆర్ ఒక పని రెండు పనులు చేయాలి కేసీఆర్ మెడికల్ కాలేజీతో అవసరమైతే ఇంజనీరింగ్ కాలేజ్ చేయాలి నువ్వు రెండు మంచి పనులు చేసి మనసు గెలుచుకోవాలి కానీ ఉన్నది రద్దు చేస్తా ఉన్నదాన్ని నాశనం చేస్తా ఉన్న ఇండ్లు గులగొడతా నాది మాత్రం ఒకటే సిద్ధాంతం అందరి కడుపులు ఎండాలే నా కడుపులు మాత్రమే నిండాలే కాంగ్రెస్ వాళ్ళ జేబులు మాత్రమే నిండాలే ఢిల్లీ జేబులే నిండాలే ఉన్న ఇండ్లు గులగొట్టాలే ఈ దిక్కుమాలిన పనులు బంద్ చేసుకోవచ్చు చిట్టినాయుడు ఎక్కువ టైం లేదు నీకు తప్పకుండా ప్రజలు తిరగబడే రోజు వస్తుంది రైతులు తిరగబడే రోజు వస్తుంది మీ మంత్రుల బల్బు మాటలు కూడా రైతులు వింటున్నారు ఇల్లు ఊళ్ళు ఏడుస్తుంటే ఐదు వేల రూపాయలు ఇచ్చి మాట్లాడిస్తున్నాం అని చెప్పి ఒక మంత్రి మాట్లాడతాడు రైతు బంధు అడుగుతే చెప్పు తీసి అని ఇంకొక మంత్రి అంటాడు ఇంకొక మంత్రి ఏమో రుణమాఫీ అయిపోయింది ఎవరు చెప్పుకుంటారో అని ఇంకొక మంత్రి అంటాడు రైతులు ప్రజల సంఘటిత శక్తి ముందు పెద్ద పెద్దోళ్ళే పోయినరు నువ్వెంత అనే మాట నేను అడుగుతా ఉన్నా తప్పకుండా రేవంత్ రెడ్డి ఒక్క మాట మాత్రం యాది పెట్టుకో ఇలా కందుకూరులో మొదలైన ఈ ధర్మ మొత్తం రంగారెడ్డి జిల్లా అంతా అంటుకుంటది తప్పకుండా గ్రామ గ్రామానికి ప్రతి గడపకు తాకుతది నేను మా మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారిని అభినందిస్తా ఉన్నా ఈ రోజు కందుకూరు స్ఫూర్తితో పండుగ తర్వాత నేను కూడా పెడతా ఇబ్రహీంపట్నంలో అన్నాడు నేను రంగారెడ్డి జిల్లా మిగతా నాయకత్వాన్ని కూడా కోరుతా ఉన్నా దయచేసి మీరు కూడా మీ నియోజకవర్గాల్లో పరిగి కావచ్చు కొడంగల్ కావచ్చు వికారాబాద్ కావచ్చు అదేవిధంగా షాద్ నగర్ కావచ్చు మరో నియోజకవర్గం కావచ్చు తప్పకుండా మీ మీ నియోజకవర్గాల్లో కూడా ఇదే రకమైన కార్యక్రమాలు మొదలు పెట్టండి రైతులను ఇప్పటి నుంచే మనం ఖచ్చితంగా వాళ్ళని ఎప్పటికప్పుడు మోటివేట్ చేయాలి ప్రభుత్వం మీద నిరంతరం ఒత్తిడి పెంచాలి ఇవాళ వాళ్ళు ఏదో అనుకుంటున్నారు ప్రభుత్వం అధికారంలో ఉన్నాం కదా ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా అనుకుంటున్నారు కానీ ఒక్కసారి రైతులు తిరగబడితే ఒక్కసారి రైతులు మరలబడితే ఏమైతుందో తప్పకుండా వాళ్ళు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మళ్ళొక్కసారి కోరుతూ మరి ఆరోగ్యం నిజంగా చెప్పాలంటే పదిహేను రోజులుగా సవితక్క కూడా బాగలేదు అయినప్పటికీ ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకుంటలేదు తిరుగుతూనే ఉన్నది అట్లే అక్కడ చూసే స్ఫూర్తి తెచ్చుకుని నేను కూడా వచ్చిన దానికి నాకు కూడా బాగా లేకుండే అయినా రైతు ధర్నా కాబట్టి మరి పదిహేను రోజులు అక్కనే తిరుగుతున్నప్పుడు నేను కూడా తిరగాలే తప్పకుండా రైతులకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిన మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ ఆఖరి మాట ఆఖరి మాట ఇంతకుముందు శ్రీకాంత్ చెప్తున్నా మిగతాలో కూడా చెప్తున్నా మీరెమ్మని కొట్లాడాలనుకున్న కోట్లు మీ తరఫున బిఆర్ఎస్ పార్టీ ఉంటది ఒక్క పైసా మీకు తెలియకుండా పార్టీ కొట్లాడుతుంది అనే మాట మళ్ళొకసారి తెలియజేస్తూ జై తెలంగాణ